కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించి అన్యాయం చేసిన congress ప్రభుత్వానికి ప్రజలు చెప్పు దెబ్బలు కొడతారని మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆదివారం మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించి అన్యాయం చేసిన congress ప్రభుత్వానికి ప్రజలు చెప్పు దెబ్బలు కొడతారని అన్నారు. తమ వైఫల్యాల నుంచి తప్పించుకునేందుకు సీఎం రేవంత్ KCR పై ఎదురుదాడి చేస్తున్నాడని, కేంద్ర ప్రభుత్వంలో సీఎం రేవంత్ లాలూచీ పడి ప్రాజెక్టులను అప్పగించారని ఆరోపించారు. కేసీఆర్ మాట్లాడక ముందే congress నేతలు ఉలిక్కి పడుతున్నారని, కృష్ణా జలాల విషయంలో ప్రాజెక్టులు అప్పగించి congress రాష్ట్రానికి తీరని అన్యాయం చేసిందని, congress telangana కు అసలైన ద్రోహులు congress నాయకులే అన్నారు. కృష్ణా జలాలపై congress ప్రభుత్వాన్ని అసెంబ్లీలో మేము నిలదీస్తామని, ఎవరు ద్రోహులో తేల్చుకుందామన్నారు. కేంద్రానికి telangana ప్రయోజనాలను తాకట్టు పెట్టారని ఆయన మండిపడ్డారు.
కేఆర్ఎంబి విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తడుముకున్న పద్ధతుల్లో కేసీఆర్ పైన దాడి చేసి తప్పించుకోవచ్చనే ఒక మూర్ఖ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారు ఇంకేం మాట్లాడలేదు, దానిపైన బయటికే రాలేదు. ఏవేవో ఊహించుకొని కేసీఆర్ గారు రాబోతున్నారని, ఇంకేదో జరగబోతున్నది అని చెప్పి ఊహించుకొని వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే వాళ్ళు తప్పు చేసినామనే విషయాన్ని అంగీకరించినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. పది సంవత్సరాలు కేసీఆర్ గారు ప్రతి క్షణం కొట్లాడి కేంద్రంతోనే ప్రాజెక్టులను మన చేతి నుంచి పోకుండా కాపాడగలిగారు. ఎన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా, కేంద్రం ఎన్ని రకాల వంకలు పెట్టినా, ఎన్ని రకాల ఒత్తిళ్లు పెట్టినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మా హక్కులను వదులుకోమని చెప్పి తెగేసి చెప్పి ప్రాజెక్టులను రాష్ట్రం కంట్రోల్లో ఉంచినారు. దాంతో మన చుక్క నీటిని కూడా మన వాటాను మనం వాడుకోగలిగినాం. ఈ పది సంవత్సరాల కాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకవైపు మహబూబ్నగర్ జిల్లాలో, మరొకవైపు నల్గొండ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో కూడా బ్రహ్మాండంగా రైతాంగానికి నీళ్ళు అందించుకొని సకాలంలో పంటలు పెంచుకున్నాం. విద్యుత్ ఉత్పత్తి అవసరమైనప్పుడు విద్యుత్ ఉత్పత్తి చేసుకున్నాం. మంచినీళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా మనం వాడుకోగలిగినాం. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన పనితోని శాశ్వతంగా మన హక్కులను వదులుకొని telangana తీరని ద్రోహానికి గురయ్యే ప్రమాదం వచ్చింది. చేసిన తప్పు నుంచి బయటపడడం కొరకు, తప్పించుకోవడం కొరకు ఓ అసంబద్ధమైన ఆరోపణలు చేస్తూ కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, కేటీఆర్ పైన, ఇతర పైన అవాకులు చెవాకులు పేలుతున్నారు. ఇది కాదు, నువ్వు ఇది చేసి తప్పించుకోలేవు ప్రజల నుంచి. సమాధానం చెప్పి తీరాలి. ఎందుకు జరిగింది ఇది? ఎందుకు సమీక్ష చేయలేదు? కేంద్ర ప్రభుత్వం పెట్టిన సమావేశానికి మన అధికారులు పోతున్నప్పుడు ముఖ్యమంత్రి సమీక్ష లేదు, ఇరిగేషన్ శాఖ మంత్రి సమీక్ష లేదు. అధికారులు వెళ్ళి చాలా ఆయాచితంగా అప్పచెప్పి రావటం, ఇవాళ వచ్చిన తర్వాత తలా ఒక మాట మాట్లాడి తప్పించుకునే ప్రయత్నం. ప్రజల్లో ఎండగడతాం, ప్రభుత్వం మెడలు వంచుతాం, మళ్ళీ మన ప్రాజెక్టులు మనం తీసుకొచ్చేంత వరకు కూడా ఎట్టి పరిస్థితులు కూడా KCR గారు వదిలిపెట్టేది ఉండదు. తప్పకుండా ఇంకేం మొదలే పెట్టలేదు. మాట్లాడకముందే KCR గారి నుంచి ఒక మాట రాకముందే వీళ్ళే ఊహించుకొని వీళ్ళే మాట్లాడి వీళ్ళే దాడి చేసి ఎదురు దాడితో తప్పించుకుందాం అనుకుంటే మాత్రం ఇది సాధ్యం కాదు. తప్పకుండా telangana ప్రజల ముందు వీళ్ళిద్దరు కూడా దోషులుగా నిలబడాల్సిందే.